ఏ లంజా దొరికిందని ఇట్లా చేస్తున్నావు నువ్వు?
వెళ్ళిపో.
ఆ?
వెళ్ళిపో అని చెప్పి.
ఏ వేస్ట్ ముండా దొరికిందని అట్లా చేస్తున్నావు?
వెళ్ళిపోను, వెళ్ళిపో. ఏంది, ఏ ముండా గిండా అని మాట్లాడుతున్నావు?
ముండా, ఏ వేస్ట్ ముండా దొరికింది చెప్పు.
వేస్ట్ ముండా దొరకరు. ఎవరన్నా దొరికితే ఒక మంచి పద్ధతి గల కుటుంబ గల అమ్మాయి దొరుకుతుంది నాకు.
పోరా దెంగే ఇక్కడ నుంచి.
ఆ, ఏం దెంగే?
ఆడపిల్లలాగా ఉన్న లేడి పిల్లరా.
ఏ దెంగే నువ్వు ఫస్ట్ వెళ్ళు.
నువ్వు దెంగే ఇక్కడ నుంచి.
ఏ మాటలు మంచిగా మాట్లాడు.
నువ్వు మాటలు మంచిగా మాట్లాడు.
ఏడ దొరికినో ఏందో, వచ్చి అనవసరంగా పెళ్లి చేసుకొని జీవితం నాశనం చేసుకున్నా. మంచి లైఫ్ ఉండే, నీ వల్ల నా లైఫే లేకుండా పోయింది. వెళ్ళిపోని ముఖం మీద తిడుతున్నా కూడా సిగ్గు శరం లేకుండా ఇన్నే నిలబడి మాట్లాడుతున్నావు. వదిలేస్తావు కదా నన్ను? వదిలేసేయ్, హ్యాపీగా బతుకుతా. నేను హ్యాపీగా బతకాలనుకుంటున్నా. నీ టార్చర్ నా వల్ల కాదు. అలాంటప్పుడు ఎందుకు చెప్పు, ఈ లైఫ్ ఎందుకు? వెళ్ళిపో నువ్వు, నీకు నచ్చిన లైఫ్ చూసుకుపో. నాకు కూడా ఇదంతా నాకు అనవసరం అనిపిస్తుంది. అనవసరంగా నీకు అసలు పెళ్లి చేసుకొని నేను నిన్ను పెళ్లి చేసుకుని పెద్ద తప్పు చేసిన చెప్తున్నా.
వెళ్ళిపో అంటే? అలాంటప్పుడు పెళ్లి చేసుకోవద్దు మరి.
నేను అదే అంటున్నా, వద్దనే చెప్తున్నా.
వామ్మో, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు ఈరోజు. ఎవతి దొరికింది బయట?
ఆ?
ఆ.
ఎవతి దొరుకుతుంది?
ఏదో ఎవతితో దొరికింది.
ఎవతి ఉంటుంది?
బజార్ ముండా.
ఏ బజార్ ముండా నాకు దొరకరు. దొరికినా మంచి అందగత్తులు ఎవరు లేరు, ఎవరు దొరకరు నాకు.
మనసు బాలేదు, ఏసేస్తా ఫుల్.
ఏ పనికిరాని ముండా దొరికింది నీకు బయట?
పనికిరాని ముండా గిండా అని మాట్లాడినావు అనుకో.
ఎందుకు కోపం వస్తుంది నీకు?
ఇంత పెద్ద రాడ్ తీసుకుని కొడతా, ఏడ కొడుతున్నా తెలియదు. ఇట్లా కొట్టినా అనుకో, ఇట్లా కొట్టినా అనుకో పోతావు, కైలాస్ పోతావు.
నాకు కూడా కొట్టచ్చు. కైలాస?
అదే కొడితే ఎక్కడో పోతావు అని చెప్తున్నా. అయినా నీతోటి నాకు ఆర్గ్యుమెంట్స్, నో ఆర్గ్యుమెంట్స్, నో.
అదే ఏ పనికి రాని ముండ దొరికింది అట్లా మాట్లాడుతున్నావు?
మాటలు మంచిగా మాట్లాడు, పనికిరాని గినికిరాని అని మాట్లాడకు. నేను ఉన్నది ఒక్కడే. నేను
పెట్టుకున్నావా బయట సెటప్?
అంటే నేను ఎట్లా ఇట్లా సెటప్లు పెట్టుకుంటా చేసుకుంటా నేను ఉండేటోడు లెక్క కనిపిస్తున్నానా?
నీ మాటలు అట్లనే ఉన్నాయి ఇప్పుడు.
ఏంటి, నేను బజార్ మాటలు మాట్లాడతలేను నందు.
అట్లనే మాట్లాడుతున్నావు, అట్లనే మాట్లాడుతున్నావు నువ్వు.
ఎవ్వడు మాట్లాడుతుండే?
నువ్వే మాట్లాడుతున్నావు.
అమ్మా, ఈ అమ్మ, నీ వల్ల నేను కొట్టుకోవాల్సి వస్తుంది. నన్ను ఎందుకు ఇంత టార్చర్ పెడుతున్నావు? నా జీవితం మొత్తం ఆగం చేసిన పుట్టినావు. చూడు నందు, నువ్వు అంటే నాకు ఇష్టం లేదు.
నువ్వు వద్దు, నీ ప్రేమ వద్దు తల్లి, నీకు దండం పెడతా, నన్ను వదిలేసి.
అదే ఏ పనికి రాని ముండా బయట దొరికింది నీకు చెప్పు చెప్పు.
ఏవో ఇంకొక మాట మాట్లాడినా అనుకో ఎట్లా కొడుతున్నా తెలియదు. నువ్వు ఫస్ట్ నువ్వు చెల్లిపో, నువ్వు చెల్.
ఎందుకు వెళ్ళాలి నేను?
నాకు అవసరం లేదు, నా రూమ్ రెంట్ నేను కట్టుకుంటా. నేను ఏడన్నా సింగిల్గా రూమ్ తీసుకొని నేను సింగిల్గా బ్యాచిలర్ ఇద్దరిని అబ్బాయిలను ఎవరన్నా నాతో పాటు సింగిల్గా ఉండేటోళ్ళని తీసుకొచ్చి.
ఫోన్ తీరా నువ్వు ఫస్ట్. ఫోన్ the, ఫోన్ the.
ఏంది ఫోన్ది? Phone రాగి మాట్లాడినావు అనుకో, ఇగో నాటకాలు చేసినావు అనుకో,
ఎవరు? ఏ తీరా నువ్వు ఫోన్ the. నువ్వు నాటకాలు చేస్తున్నావు, ఫోన్ the.
అంటే నువ్వు నన్ను బెదిరిస్తున్నావా?
నువ్వు బెదిరిస్తున్నావు.
నువ్వు బెదిరిస్తే నేను భయపడనీకి నేను ఏమనుకుంటున్నావు? నేను శివాని, నేను శివ అంటే మినిమం ఉంటుంది. ఒకటి ఇచ్చినాను అనుకో, ఈడ కొడితే ఇక్కడ ఇక్కడ వినిపిస్తుంది సౌండ్, అర్థమవుతుందా?
ఆహా. నాకు కూడా ఉంది చెయ్యి, రఫ్గా ఉంది చెయ్యి, చూసినావా?
నాటకాలు చెప్పకు నాకు, బీపీ లేపకు. రఫ్గుంటే ఏంది?
కొడతా.
నువ్వు నాకు డిస్కస్ చేయకు, ఫస్ట్ నువ్వు మూసుకొని ఇంటికి వెళ్ళిపో. మీ అమ్మలకు ఫోన్ చేసుకొని అమ్మ నేను
ఫస్ట్ నువ్వు మూసుకొని ఉండు, నువ్వు మూసుకొని ఉండు ఫస్ట్.
నువ్వు నాకు బెదిరించడం ఏంది? నీకు ఒక పని చేయడం చేత కానీ నువ్వు ఒక మనిషి మాటలు మాట్లాడుతున్నావు.
నువ్వు మూసుకొని ఒక పక్కన పడి ఉండు.
ఆల్రెడీ నన్ను పక్కన పడేసినావు, చెత్త బుట్టలా పడేసినట్టు పడేసినావు. నా సంసారంలో చిచ్చు పెట్టడానికి వచ్చినావు నువ్వు. నాకు ఏడ నాకు ప్రశాంతత లేదు.
మరి ఈ రోజు ఎందుకు తెగ మాట్లాడుతున్నావు?
చెప్తున్నా కదా, నా సంసారంలో నువ్వే చిచ్చు పెడుతున్నావు.
ఏం చిచ్చు పెడుతున్నావు?
గల్లొదులు.
ఏంటి ఏం మాట్లాడుతున్నావు అసలు నీకు?
నేను నీ మొగుడు నాని సంగతి మర్చిపోతున్నా రాను రాను. ఎందుకు ఇట్లా బ్యాడ్గా బిహేవ్ చేస్తున్నావు? What happened? నువ్వు అంటే నాకు ఇష్టం లేదు, నువ్వు నేను విడిపోవడం కరెక్ట్ అని చెప్తున్నా. నీకు బట్టలు ఉతుకోవు, నా బట్టలు నేను ఉతుక్కోవాలి, నాదన్నీ నాది నేను ఇస్త్రీ చేసుకోవాలి, అన్నీ నాది నేను చెప్పుకుంటే ఇజ్జత్ పోతుంది.
నేను అన్ని పనులు చేసుకుంటున్నా, నువ్వు కావాలని చేస్తున్నావు.
ఇగో నువ్వు నాటకాలు చేయకు, నువ్వు అవసరం లేదు, వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పిన, వెళ్ళిపోను వెళ్ళిపో.
ఏ లంజా దొరికిందని ఇట్లా చేస్తున్నావు నువ్వు? ఏ వేస్ట్ ముండా దొరికిందని అట్లా చేస్తున్నావు?
ఏంది ఏ ముండా గిండా అని మాట్లాడుతున్నావు?
ముండా ఏ వేస్ట్ ముండా దొరికింది చెప్పు.
ఏ ముండా దొరకరు, ఎవరన్నా దొరికితే ఒక మంచి పద్ధతి గల కుటుంబ గల అమ్మాయి దొరుకుతుంది నాకు.
పోరా దెంగే ఇక్కడ నుంచి పో.
దెంగి
ఆడపిల్లలాగా ఉన్న లేడి పిల్లరా
ఆ రోజు కూడా అదే మాట అన్నావు.
ఏ వెళ్ళు.
ప్రతిసారి దెంగి దెంగి అంటే నేను బయట ఏం చేసడం లేక అనిపిస్తున్నా నా పిచ్చి పిచ్చి పనులు.
అట్లనే మాట్లాడుతున్నావు మరి ఇప్పుడు అన్ని బజార్ మాటలు మాట్లాడుతున్నావు.
నేను రెస్పెక్ట్ గల కుటుంబం నుంచి వచ్చిన అబ్బాయిని నేను, అర్థమవుతుందా?
మరి నేను ఎక్కడి నుంచి వచ్చినా?
నువ్వా లేచినా అనుకో కింద కూర్చోవాలి నువ్వు. అది అది నేనంటే అది ఆ భయం. ఏ
చేయి చూసినావా?
నీతోటి అవసరం లేదు, నువ్వు ఫస్ట్ వెళ్ళిపో.
ఏ నువ్వు
ఇగో నీకు నాకు అవసరం లేదు, విడాకులు తీసుకుందాం, డివోర్స్ తీసుకొని నీ లైఫ్ నువ్వు చూసుకో, నాకు నచ్చిన అమ్మాయిని నేను పెళ్లి చేసుకొని నేను హ్యాపీగా ఉంటా.
అదే దొరికింది కదా నీకు బయట.
నా ఇష్టం, నాకు నచ్చినట్టు ఉంటా. నువ్వు ఫస్ట్ వెళ్ళిపో.
సరే వెళ్ళు మరి, ఇక్కడ నుంచి వెళ్ళు.
ఏ దెంగే, నువ్వు ఫస్ట్ వెళ్ళు.
నువ్వు దెంగే ఇక్కడ నుంచి.
ఏ మాటలు మంచిగా మాట్లాడు.
నువ్వు మాటలు మంచిగా మాట్లాడు.
అమ్మ, ఒక్కరోజు సంవత్సరం నుంచి పెళ్లి చేసుకుని ఏనాడన్నా నువ్వు మంచిగా వంట చేసి పెట్టినావా?
అదే ఏవతి దొరికింది మరి ఇప్పుడు?
ఈ అమ్మ ఎప్పుడు చూడు.
ఏవతి దొరికింది ఇప్పుడు?
ఆ?
చెప్పు.
ఎవతి ఎవరు? ఆ? ఎవరు అసలు?
ఏ పనికి రాని ముండ దొరికిందని ఇట్లా చేస్తున్నావు?
పనికొచ్చే ముండనే దొరకలే.
అయితే వెళ్ళు మరి, పోరా ఇక్కడ నుంచి పో.
దొరకలే అని చెప్తున్నా నేను.
దెంగేరాను ఇక్కడ నుంచి వెళ్ళు.
నందు మాటలు మంచిగా మాట్లాడు, నాకు బీపీ లేపకు.
వెళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళు.
కల్లాసే కల్లాసే మామా నా బతుకే కల్లాసే.
వెళ్ళిపో అంట, వెళ్ళిపో. నువ్వే ఏడన్నా పోయి సావు రాదు. నా పానం మీద వచ్చిర్రు, ఏడ దొరికినో ఏందో. వచ్చి అనవసరంగా పెళ్లి చేసుకుని జీవితం నాశనం చేసుకున్నా. మంచి లైఫ్ ఉండే, నీ వల్ల నా లైఫే లేకుండా పోయింది. బయట ఒక ఫ్రీడమ్ లేదు, ఎక్కడ పోవాలంటే నీ పర్మిషన్, ఏం చేయాలంటే నీ పర్మిషన్. ఎందుకు చెప్పు ఇంత టార్చర్గా నాకు ఇట్లా తలకాయ నొప్పి లెక్క తయారైపోయినావు. ఛీ, నీదొక బతుకు, నువ్వు ఎందుకున్నావో ఏందో. ఒక పెళ్లి చేసుకుంటే ఇంత దారుణం ఉంటుందని తెలుసుంటే నేను అసలు పెళ్లి చేసుకునేటోని కాదు.
వామ్మో వామ్మో,
పో, వెళ్ళిపోరాదు.
బతుకు గితుకు అని మాట్లాడుతున్నావు నువ్వు నిజంగా అసలు.
నేను ఇట్లానే మాట్లాడతా, నీకు ఇష్టం ఉంటే ఉండు, లేదంటే వెళ్ళిపో. వెళ్ళిపో అని ముఖం మీద తిడుతున్నా కూడా సిగ్గు శరం లేకుండా ఇన్నే నిలబడి మాట్లాడుతున్నావు.
సరే నేను వెళ్ళిపోతా,
ఇక పాప నిన్నే పెట్టేసుకో నువ్వు ఫస్ట్ ఒక మాట, నువ్వు పాప నిన్నే పెట్టేసుకో.
నీ ఇష్టం ఉన్నట్టు నువ్వు చేసుకో. పాపని తీసుకెళ్తా నేను,
మళ్ళీ ఇద్దరు రాకండి చెప్తున్నా. నీకు నాకు సంబంధమే లేదు చెప్తున్నా, నీకు నాకు సంబంధం లేదని చెప్తున్నా. అయిపోయింది,
నీ ఇష్టం ఉన్నట్టు చేసుకో.
end of the life. Okay, don't repeat again. పో. ప్రతిసారినా అదే పోన్లే పోన్లే కదా, ఇదే సరే మారుతుంది కదా, నా పెళ్ళమే కదా, చెప్పినట్టు వింటది కదా, మంచి లైఫ్ ఉంటుంది అనుకున్నా. ఇంత దరిద్రంగా ఉంటుందని అనుకుంటే బాబా బా, అసలు ఇట్లాంటి లైఫ్ ఉంటుందని నేను ముందే ఊహించుంటే అసలు ఈ పెళ్ళి చేసుకునేటోని కాదు. ఎంత తిట్టినా వాళ్ళకి ఏం, అమ్మాయిలకి ఎంత తిట్టినా అసలు కొద్దిగా సిగ్గే అనిపించదు. ఏదైనా కష్టపడితే తెలుస్తుంది, రాత్రి పగలు కష్టపడితే తెలుస్తుంది. పొద్దుననగా పోయి సాయంత్రం ఎప్పుడో అర్ధరాత్రి వస్తే వండి పెట్టి ఏం పని చేస్తారు ఆడవాళ్ళు? జస్ట్ వంట చేసి పెట్టడానికి కూడా బద్ధకం ఉంటే ఎట్లుంటుంది? మీరే ఒక మాట గమనించు. వస్తుంది. వెళ్ళిపోయినావా? ఆ బ్యాగ్ అంతా రెడీ చేసుకొని పో. మళ్ళా నా బట్టలు ఎత్తుకోకపోయావు, మళ్ళా మీ ఇంటికి ఎవడు వస్తలేడు, ఇక అయిపోయింది ఇక.
వెళ్ళిపో, బట్టలు గిట్టలు అన్నీ నీ బీరోలో ఏమేమి సామాన్లు ఉన్నాయో బట్టలు గిట్టలు అన్నీ వేసుకొని వెళ్ళిపో. అనవసరంగా నా టైం వేస్ట్ చేసుకొని నా జీవితంతో ఆగం చేయకుర్రి మీరు. ఏదో సంతోషం కదా, ఏదో ఉందాంలే హ్యాపీగా బతుకుదాం అనుకున్నా, ఎప్పుడు ప్రశాంతత లేదు. ఛీ, ఏం జీవితం, ఏం దరిద్రం తగిలిందో నాకు. ఏ రాశిలో పుట్టినావో ఏందో నువ్వు నాకు.
అసలు ఎందుకు బావ ఇట్లా చేస్తున్నావు నువ్వు?
ఏంది ఏం చేయాలి చెప్పు? నీ ఇష్టం లేనప్పుడు వెళ్ళిపోవాలి. ఇట్లా జిడ్డు లేక నాకు తగలబడతారు అందరూ. మరీ టార్చర్ అయిపోతుంది తెలుసా నీ వల్ల. ప్రశాంతంగా హ్యాపీ లేదు. అనవసరంగా పెళ్లి చేసుకున్నా, నాకు ఇష్టం లేని పెళ్ళి. అప్పుడు మా వాళ్ళకి చెప్తున్నా నాకు ఇష్టమే లేదంటే వాళ్ళ వల్ల పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అంతా. అయినా నేనేమన్నా ముసలోని అయిపోయినా నా చెప్పు? నాకు ఎవరు దొరకరాయింది, పోయి పోయి నిన్ను నీలాంటి దాన్ని పెళ్లి చేసుకున్నా. ఛీ,
ఏంటి అసలు ఇట్లా మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వు వచ్చినప్పటి నుంచి నాకు అసలు అదృష్టం కాదు కదా, దరిద్రం చుట్టుకుంది చెప్తున్నా. నీలాంటి దాన్ని చేసుకోవడం బదులు వేరే పెళ్లి చేసుకోకుండా ఏడన్నా పోయి ఆ కాశీమాసికి వెళ్ళిపోయినా మంచిగా ఉండే.
సరే మరి నేను వెళ్ళిపోతా.
ఆ?
వెళ్ళిపోతా నేను.
వెళ్ళిపో, పాపని తీసుకుని వెళ్ళిపో. నువ్వు ఈడ మళ్ళీ ఈ చుట్టుపక్కల ఏడా కనిపించకు నాకు.
సరే కనిపించ.
వదిలేస్తావు కదా నన్ను, వదిలేసేయి, హ్యాపీగా బతుకుతా. నేను హ్యాపీగా బతకాలనుకుంటున్నా. నీ టార్చర్ నా వల్ల కాదు. చల్.
సరే వెళ్ళిపోతా మరి.
వెళ్ళిపో, మళ్ళా కనిపించకని చెప్తున్నా. ఇంకోసారి కనిపిస్తే మాత్రం చూడు. పోయేటప్పుడు సంతోషంగా పోవాలి కదా, ఎందుకు ఏడుపు వస్తుంది? నేను కదా ఎంజాయ్ చేయాలి, నువ్వెందుకు ఏడుస్తున్నావు? అవునులే, తప్పు చేస్తారు కాబట్టి ఏడుపులు వస్తాయి, అన్నీ వస్తాయి. నిజాయితీగా ఉంటే ఏడుపు ఎందుకు వస్తుంది?
సరే నేను వెళ్ళిపోతాలే ఇక.
ఆ?
వెళ్ళిపోతున్నా ఇక.
ఆగు, ఆగు. ఎక్కడికి వెళ్తావు ఇప్పుడు?
మా ఇంటికి.
ఎక్కడనే వెళ్తావు? పాపం తీసుకుని ఎడికి పోతావు?
మా ఇంటికి వెళ్తా.
మీ ఇంటికా? మీ ఇంటి వాళ్ళు మస్తు చూసుకుంటారు కానీ కూర్చో ఇక. ఏ కూర్చో, ఏం లేదు కానీ ఏమో ఏడుస్తూ ఏడుస్తే ఏమొస్తుంది చెప్పు? కన్నీళ్ళు తప్ప. బాధలు అందరికీ ఉంటాయి, నాకు లేదా? అయినా కానీ నేను నీతో ఉంటలే, సంసారం చేస్తలేను.
అయ్యో పాపం సారు ఊరమాసుగుండే.
అంటే అట్లా కాదు నందు, ఇది జస్ట్ ఇది ప్రాంక్. ఇది సీరియస్ తీసుకోకు. ఏదో నీతో ఆట పట్టిద్దామని చెప్పి చేసిన. నువ్వు ఇంత సీరియస్గా ఏడుస్తావు అనుకోలేదు. ఏడవకు ఏడవకు, నా బుజ్జి బంగారం కదా నందు. నువ్వు ఎట్లా ఉన్నా నా భార్య నా భార్యనే, అర్థమవుతుందా? నేను ఎందుకు వదిలేసి ఇంకో దాన్ని చేసుకుంటా? ఇంకో దాన్ని నేను ఎందుకు పెట్టుకుంటా? నాకు అవసరమా చెప్పు? చెప్పు, నాకు అవసరం కూడా లేదు.
సారీ సారీ, జస్ట్ వీడియోనే, ఏడవకు, కళ్ళు ఎర్రగా అవుతున్నాయి, అర్థమైందా? ఇది జస్ట్ నార్మల్ వీడియోరా, ఇది ఏం రియల్ కాదు ఫీల్ అవ్వనికి. ఓకే, ఏడవకు, బీ స్ట్రాంగ్, ఇంకా లైఫ్ చాలా ఉంది, ఇప్పుడు ఏడుస్తే కాదు. నవ్వు, స్మైల్, స్మైల్ అంటే నవ్వు.
నువ్వు నవ్వు.
ఆ? నేను ఇప్పుడు నవ్వనులే, నేను బలవంతంగా నవ్వలేను నేను. సరేలే నవ్వుతా, ఇంక ఏం చేయాలి చెప్పు, పెళ్లి చేసుకున్నావు కాబట్టి నవ్వాలి ఇక తప్పదు. నవ్వించేలాగా నువ్వు చేస్తున్నావు కాబట్టి. పెళ్ళాం చెప్పిన మాట వినకపోతే అది ఇక అంతే ఇక. ఏ అదంతా ఉత్తిదే, నిన్నేం అంటలేను రా, నువ్వు గుడ్ గర్ల్. ఓకే.